Hello people, welcome back to my YouTube channel Pinni Kanna Talks. ఈ పాటికి వీడియో ఏంటో అర్థమైపోయి ఉంటుందిగా మీకు తమ్నైల్ చూసి. ఇక వీడియోలోకి వచ్చేద్దాం. అదేంటి ఆవకాయ పచ్చడి అని చెప్పి మామిడి చెట్టు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ మామిడి చెట్టు మా ఇంటి వెనక ఉంటుందండి. ప్రతి ఇయర్ ఫుల్ కాయలు, అంటే పచ్చడి కాయలే, కానీ ఈ ఇయర్ ఒక్క కాయ కూడా కాయలేదు. సో ఇక మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ మాకు కొన్ని కాయలు ఇచ్చారనమాట. సో అవి మా మమ్మీ వాష్ చేసి పెట్టిందనమాట ఆవకాయ పెడదామని. మా కాయలతో పోలిస్తే పులుపు చాలా తక్కువ ఉంది. సో ఇక్కడ మా నాన్న ఆవకాయ ముక్కలన్నీ కొట్టేస్తున్నారనమాట కత్తి తీసుకొని. సో అవన్నీ కొట్టేసిన తర్వాత మా మమ్మీ ఈలోపు కొంచెం ఆయిల్ వేడి చేయాలి కదా, ఆయిల్ కలపాలి కదా అని చెప్పి ఆయిల్ వేడి చేసి ఆయిల్లో తాలింపు వేసిందనమాట. కరివేపాకు, ఆవాలు గింజలు, ఇంకా వెల్లిపాయలు, ఇంకా మెంతులు కొన్ని వేసి బాగా ఆయిల్ వేడి చేసి పెట్టేసింది అనమాట పక్కన. అది చల్లారాలన్నమాట ఆయిల్, అలానే ఆయిల్లో కలపకూడదు. ఆయిల్ చల్లారిన తర్వాత కలిపితే చాలా బాగుంటుంది. ఈలోపు పక్కన మా అమ్మ ఆవాల పిండి, ఇంకా ఆవాలు జీలకర్ర కలిపిన పిండి, మెంతుల పిండి పక్కన పెట్టేసి ఈ మామిడికాయ ముక్కలన్నీ రెడీ అయినాయా లేదా అని చూసుకుంటూ కారము, ఉప్పు అన్నీ రెడీగా పెట్టుకుంటుంది అనమాట. కొంచెము వెల్లిపాయలు కచ్చా బిచ్చా దంచి ఉండాలన్నమాట పచ్చడిలో వేయడానికి. సో ఇంకా ఆయిల్ చల్లగా అయిపోయింది. సో ఫస్ట్ మామిడి ముక్కలు వేసేసి తర్వాత వన్ అండ్ హాఫ్ గ్లాస్ కారం, ఇంకా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర టూ గ్లాసెస్ కారం దాకా వేసేసి తర్వాత దానికి తగ్గట్టుగా ఒక గ్లాస్ సాల్ట్ పడుతుంది అనమాట టూ గ్లాసెస్ కారంకి. అదే చిటికెడంత పసుపు, అంటే ఒక స్పూన్ పసుపు వేసింది అనమాట. పసుపు వేసిన తర్వాత ఇంతకుముందు మనం దంచి పెట్టుకున్న జీలకర్ర ఆవాల పిండి అండ్ అలాగే మెంతుల పిండి కూడా వేసేసింది అనమాట. తర్వాత కచ్చా బిచ్చా దంచుకున్న వెల్లిపాయలు కూడా వేసేసి, సో ఇక అన్నీ వేసేసిన తర్వాత కలపడం ఒకటే మిలిగింది. కారం కొంచెం ఇందాక టూ గ్లాసెస్కి తక్కువైందని చెప్పి మళ్ళీ వేసేసింది అనమాట. ఇక మా మమ్మీ కలపలేక మా నాన్నని పిలిచింది కలపమని చెప్పి, ఫస్ట్ కొంచెం స్పూన్తో కలుపుదామని చెప్పి. ఇక మా నాన్న స్పూన్తో కలపడం పక్కగా అయిపోయిన తర్వాత ఇంకొంచెం గ్లాస్లో నూనె తీసి పెట్టిందనమాట ముందే, లాస్ట్లో వెయ్యాలని చెప్పి. తర్వాత ఇంకా చేత్తో చూడండి ఆవకాయని కలుపుతుంటే అసలు ఆవకాయని చూస్తుంటే నోరు ఊరేస్తుంది అనమాట నాకు. మీకు ఎంతమందికి ఆవకాయ అంటే ఇష్టం చెప్పండి? పప్పు ఆవకాయ తింటే ఇంకెంత బాగుంటుందో కదా టేస్ట్. సో ఇక తర్వాత రోజు ఏం చేసిందంటే, ఆ రోజు అయిపోయిన తర్వాత బాండీలో తీసి పెడదామని చెప్పి ఒక బకెట్లో తీసి పెడదామని చెప్పి మళ్ళీ పచ్చడిని ఒకసారి కలిపేసి తర్వాత మేము తీసి పెడతామన్నమాట బకెట్లో. సో అలా కలిపేసి మా మమ్మీ బకెట్లో తీసి పెట్టేసి లాస్ట్లో దాంట్లో మిగిలినది ఉంటుంది చూడండి, దాంట్లో వేడి వేడి అన్నం కలుపుకోవడానికి నేనైతే ఎదురు చూస్తున్నాను అనమాట. ఇది మార్నింగ్ అయితే ఆఫ్టర్నూన్ అన్నం చేస్తుంది కదా, మార్నింగ్ టిఫిన్ చేసి ఉంటుంది కదా, సో మధ్యాహ్నం అన్నం చేసే వరకు వెయిట్ చేసాను అనమాట. ఇక మధ్యాహ్నం రానే వచ్చింది. ఇక మా మమ్మీ చూడండి ఎంత బాగా కలుపుతుందంటే, దాంట్లో కలుపుతుంటేనే ఎప్పుడెప్పుడు పెడతావమ్మా, తొందరగా పెడతావా లేదా అన్నట్టు అనిపించింది నాకు. ఇక మా మమ్మీ మొత్తం కలిపేసిన తర్వాత ఫస్ట్ నాకే ఒక ముద్ద తినిపించింది అనమాట. ఆ వీడియో క్యాప్చర్ చేయలేదు. తర్వాత మా మమ్మీ తింటుంది, తర్వాత మీకు పెట్టమని చెప్పా అనమాట. లాస్ట్లో మీకు ఒక ముద్ద పెట్టేసింది, మీరు తినేయండి. అలాగే ఆవకాయ ఎలా ఉందో మీరు ఏ ఏ ప్రాసెస్లో పెడతారో కూడా కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మా లాస్ట్ ఇయర్ పచ్చడి వీడియోస్ ఇక్కడ అటాచ్ చేసా. మా చెట్టు కాయలు చూడండి ఎంత బాగుంటాయో కూడా చూపిస్తున్నా అనమాట.
మేము ప్రతి ఇయర్ మా ఇంట్లో అది కామన్ ప్రాసెస్ అనమాట, పచ్చడి పెట్టడం అనేది. సో మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటే కామెంట్ చేసేయండి. ఇంకెందుకు లేటు, మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.